కోడి పంద్యాలు జల్లికట్టు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన పెదపూడి SI తులసీరామ్. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ తులసీరాం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ తులసీరాం మాట్లాడుతూ మండల ప్రజలకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. పెదపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎక్కడైనా కోడి పంద్యాలు జల్లికట్టు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నా వెంటనే పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని తెలిపారు. సమాచారం తెలియజేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని పేర్కొన్నారు. కోడి పంద్యాలపై ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసిందన్నారు. జూదా, జంతుహింస నిరోధక చట్టాలను కఠినంగా అమలు చేయాలని కలెక్టర్లు, ఎస్పీలకు హైకోర్టు ఆదేశం ఇచ్చిందని, కోడి పంద్యాలు జూదంలో ఎవరైనా పట్టుబడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. నేను S Tulasiram, Pedapudi police station sub inspector అండి. పెదపూడి మండల ప్రజలకి, అధికారులకి, తర్వాత నాయకులకి అందరికీ కూడా ముందస్తు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పండగని ఆహ్లాదకరమైన వాతావరణంతో, చక్కటి పిండి వంటలతో, ముగ్గులు పోటీలతో ఆనందంగా ప్రతి గ్రామ గ్రామాన వాడవాళ్ళ కూడా ఆనందంగా జరుపుకోవాలని చెప్పి ప్రజలందరికీ కూడా విన్నవించడం అయింది. ఈ సమయంలో అశ్లీల అసాంఘిక కార్యకలాపాలైనటువంటి పేకాట కానీ, గుండాట కానీ, కోడి పందాలు కానీ ఇట్లాంటి ఏమన్నా వాటిల్లో పాల్గొని కేసుల్లో కనుక ఇరుక్కొని జీవితాలని నాశనం చేసుకోవద్దని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వీటికి సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేయవలసిందిగా కూడా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ పండుగను పురస్కరించుకుని ఇట్లాంటి జూద క్రీడలు ఏవైతే ఉన్నాయో అసాంఘిక కార్యకలాపాలు ఎటువంటి పరిమితులు లేవని ప్రజలందరూ కూడా అది మనసులో పెట్టుకొని దాని ప్రకారం కూడా మంచి వాతావరణంలో మంచి సంక్రాంతిని జరుపుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ పేకాట వేసేవాళ్ళు కానీ, గాంబ్లర్లు కానీ, జూదాలకి అందరికీ కూడా హెచ్చరిక. ఇట్లాంటి వాటిల్లో పాల్గొని ఆర్గనైజింగ్ కనుక ఏమైనా చేస్తే కనుక మీ మీద కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కేసులు నమోదు చేసి మమ్మల్ని కోర్టులో కూడా పెట్టవలసింది ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.